మిత్రులారా, Jamaat Islam Movement for Peace and Justice నుండి మనకి ఈరోజు టీ స్పాన్సర్ చేశారు అన్న వాళ్ళకి.
గత ఇరవై రోజులుగా ప్రతిరోజు ఏదో ఒక రూపంలో నిరసన తెలుపుతూ ప్రభుత్వానికి, ఎమ్మెల్యేలకు, అధికారులకు అందరికీ అయ్యా మా సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుత రేట్లు చేసింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, మాకు ఏదో చేస్తుందని ఆశ పెట్టుకుంటే సంవత్సరం రోజులు అయిపోయినా కూడా, హనీమూన్ పీరియడ్ అయిపోయినా కూడా ఎంతసేపటికి వాళ్ళ ముగ్గురు కుదరడం అవకాశాలు అనేది పట్టడం లేదు.
కార్మికుల హక్కుల కొరకు సిఐటియు వారు, అలా కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల వారు వీరి మద్దతు ఇచ్చి మద్దతు ఇచ్చేటువంటి వారు, ప్రతి ఒక్కరు ఇక్కడికి హాజరైనటువంటి వారి అందరికీ హృదయపూర్వక అభినందనలు సార్. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము క్యాబినెట్ మీటింగ్ పెట్టుకొని ఈ యొక్క కార్మికులకు పది గంటలు, రోజుకు పది గంటలు వర్క్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. ఇది దుర్మార్గం అయినటువంటి చర్య. పని గంటలు తగ్గించాల్సింది పోనిచ్చి పెంచడము ప్రతి ఒక్కరికి ఇది నష్టదాయకమైనది కార్మికులకు. కాబట్టి Movement for Peace and Justice దీన్ని ఖండిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క అంగన్వాడీ వాళ్ళు ఉన్నారు, వర్కర్స్ ఉన్నారు, వారికి వేతనం వచ్చేసి ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఈ విధంగా ఇస్తా ఉన్నారు. ఏం సరిపోతుంది ఈ కాలంలో? ఏమే కానీ సరిపోదు. జీవో నంబరు పదహారు ప్రకారము కనీస వేతనము కార్మికులకు నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలి. ఇరవై ఆరు వేలు ప్రభుత్వం వారికి ఇవ్వాలి ఖచ్చితంగా, కానీ ఇవ్వడం లేదు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ అధికారంలోకి రాకముందు కార్మికులకు మేము ఎంతో మేలు చేస్తాము అని చెప్పడమే కానీ వారు చేసింది ఏమే కానీ లేదు.
प्रొద్దుటూరు మున్సిపాలిటీ ఇంజనీరింగ్ के वर्कर्स का जो ये एहतिजाज है गवर्नमेंट के ख़िलाफ़ कि उनके सैलरीज, उनके जीतमा, उनके तनख्वाहें बहुत कम है, क्योंकि म्यूनसिपालिटी जो वर्कर्स हैं, बल्दिया के जो वर्कर्स हैं, उन्हीं के ज़रिए कोई भी गांव, कोई भी टाउन साफ सुथरा रहता है, क्लीन रहता है। अगर वो काम नहीं करें तो सारा गांव, सारा टाउन पूरा ख़राब हो जाएगा, बास हो जाएगा, लोग इस्तेमाल करना मुश्किल हो जाएगा। अगर म्यूनसिपालिटी वर्कर, बल्दिया के वर्कर अगर काम ना करें, सही तरीके से उनकी ड्यूटी अदा ना करें, तो ये बहुत सा मुश्किल होगा लोगों को।
हालांकि जो जिम्मेदार है, हुकूमत है, आंध्र प्रदेश की जो हुकूमत है और इसके जो भी जिम्मेदारान है, इन तमाम लोगों को इसके बारे में सोचना चाहिए कि इन्हीं के ज़रिए ये हुकूमत चलती है, इन्हीं के ज़रिए ये हमारा स्टेट चलता है, इन्हीं के ज़रिए ये देश चलता है और ये देश साफ सुथरा रहता है और क्लीन और ग्रीन रहता है। अगर ये लोग काम ना करें और काम करने पर उनको सही तरीके से उनके तनख्वाहें ना दें, उनके सैलरीज ना दें, तो उनके जोरू बच्चे, उनके फैमिलीज, मिडिल क्लास फैमिलीज कैसे जिंदगी गुजारेंगे? ये ये जो उनकी एहतिजाज है उनको हर तरीके से हर आदमी सपोर्ट करना चाहिए।
అందరికీ నమస్కారం. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల నిరోధిక సమ్మెకు వచ్చేసినటువంటి మిత్రులు, ఇంజనీరింగ్ సెక్షన్ మరియు ప్రజా సంఘాలు, Movement for Peace and Justice తరపున రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ సలీం గారు, జిల్లా అధ్యక్షులు ఉమ్రీ గారు, జాకిర్ ఉమ్రీ గారు, అలాగే జమాత్ ఇస్లామీ హింద్ మరి అధ్యక్షులు, మరి పట్టణ అధ్యక్షులు, మరి స్థానిక అధ్యక్షులు అంతా వచ్చాము. ఈ నిరోధిక సమ్మెను ప్రభుత్వం వెంటనే గుర్తించి, ఎందుకంటే ఇంజనీరింగ్ సెక్షన్, ఈ సెక్షన్ చాలా మున్సిపాలిటీకే ఒక ఎన్నెముక. ఎందుకంటే వాటర్ సెక్షన్ కాబట్టి నీళ్లు వదలకపోయినా కానీ, సరే కరెంటు విషయాల్లో కానీ, వీధి లైట్లలో కానీ ఇలాంటి ఎన్నో అవసరాలు తీర్చే పని మీది. అలాంటి వారికి జీతభ జీతభత్యాలు ఎక్కించడానికి ఏది అవసరం ఉందో చూస్తున్నాము. సరుకులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఏదో పాత జీతము ఇరవై ఒక్క వెయ్యి కానీ పద్దెనిమిది వేలు కానీ నెలకు జీతం ఇస్తామంటే సరిపోదు. ఇప్పుడు అవసరాల రీత్యా ఏ విధంగా పెంచుకుంటా పోతున్నారో, ఇతర ఇతర ఉద్యోగస్తులకు ఏ విధంగా పెంచుతున్నారో, కార్మికులు కూడా ఆ విధంగా పెంచే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. కానీ ఎందుకు ఆలోచించడం లేదు? మెయిన్గా చెప్తున్న మున్సిపాలిటీ వారికే చాలా తక్కువ జీతాలు, కష్టపడేది ఎక్కువ మీరే, ఫలితం వేరే వాళ్ళు ఆశిస్తున్నారు. అది చాలా తప్పు. ప్రభుత్వం వెంటనే దృష్టి సాధించి ఏదైతే రావాల్సిన వాళ్ళ హక్కులను వాళ్ళ హక్కులను వాళ్ళకు ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు రావాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా సమ్మె జరుగుతుందో దానికి ప్రజా సంఘాలు అయితే మేమంతా తీవ్రంగా మేము వ్యతిరేకిస్తాం. మరి మరి వాళ్ళకు మద్దతు తెలిపి ఈ ఉద్యమానికి ఇంకా ఇంకా ఎక్కువ చేసి ప్రజల్లో కూడా తీసుకోవడానికి, ప్రజల్లో కూడా చైతన్యం కలిపి, ప్రజల ద్వారా, ప్రజా సంఘాల ద్వారా అందరిని కలుపుకుపోయి ఈ సమ్మెను ఇంకా ఎక్కువ ఉద్యమం చేస్తాం. కాబట్టి వెంటనే ప్రభుత్వం గుర్తించి వాళ్ళకు రావాల్సిన బకాయిలు అయితే ఏమి, వాళ్ళకు రావాల్సిన ఏమైనా కానీ, ఎలాంటి ఏమైనా కానీ వాళ్ళకు వాళ్ళన్ని సౌకర్యాలు కల్పించి, వాళ్ళ ఉద్యోగ భద్రత కూడా కల్పించి వాళ్ళకు న్యాయం చేసేదిగా నేను కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి Movement for Peace and Justice తరఫున రాష్ట్ర వ్యాప్తంగా మేము కూడా అందరికీ వాళ్ళ సహకారం అందిస్తాం. వెంటనే వాళ్ళకి రావాల్సిన హక్కులు వాళ్ళకు ఇవ్వాల్సిందిగా నేను ఈ సభాముఖంగా మరి ఇక్కడ వచ్చిన అందరికీ మీరందరూ చాలా రోజులు చేశాను, నిన్న వంట వరకు కూడా చేశాను చేశారు, బాగా బాగా జరిగింది. ఇలాంటి పోరాటం చేస్తున్నాండి, ఎవరు కూడా నిరుత్సాహపడకండి. పోరాటం చేస్తేనే మా హక్కులు వస్తాయి, లేకపోతే నిద్ర వ్యవస్థలు ఉన్నారు, ప్రభుత్వం అంతా నిద్రలో ఉంది, మళ్ళీ వీళ్ళకి లేపాలా, లేపి మనకు మనకు రావాల్సిన హక్కులను మనం పోరాటం చేసుకోవడానికి ముందుకు ఉండాలని, మేమంతా ఎప్పుడు మీకు మద్దతు ఉంటామని, ప్రజా సంఘాలు మొత్తం మద్దతు ఉంటామని తెలుపుకుంటూ ఈ అవకాశం కలిసిన మీరందరికీ ఇంజనీరింగ్ సెక్షన్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. ఇంజనీరింగ్ సెక్షన్ ఎవరు రాలేదు సార్?
పట్టణంలోని మున్సిపల్ ఆఫీస్ దగ్గర మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల నిరవధిక సమ్మెకు మద్దతు ప్రకటించడానికి Movement for Peace and Justice సభ్యులు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు చేస్తున్న డిమాండ్లు ఆమోదించదగినటివే, గొంతెమ్మ కోరికలేమి కావు. కావున ఏదైతే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు వాళ్ళు సమాన పనికి సమాన వేతనం ఏదైతే సుప్రీంకోర్టు ఆర్డర్ జీవో ప్రకారమే అడుగుతున్నారే తప్ప వాళ్ళ సొంత డిమాండ్లు అయితే ఏమీ లేవు. అలాంటి డిమాండ్లను కూడా ప్రభుత్వం పట్టించుకోకపోవడం చాలా దారుణం. మరియు ఎవరైనా సరే శ్రమ పని చేసిన తర్వాత తనకు సమానమైన వేతనం లభించకపోతే ఆ మనిషి నిరుత్సాహపడిపోతారు. ఇది అందరూ ఆలోచించదగ్గ విషయం. మరియు వీరు ముప్పై ఇరవై రోజుల నుంచి సమ్మె చేస్తున్నప్పటికీ ప్రభుత్వం మొండిగా వ్యవహరించి వాళ్ళ డిమాండ్లను పరిష్కరించకపోవడం అనేది సిగ్గు సిగ్గు. మరియు ప్రభుత్వం అనుకుంటుంది ఏమి ఓన్లీ కేవలం మున్సిపల్ వ్యవస్థలో పనిచేసే ఇంజనీరింగ్ కార్మికులే కదా, వాళ్లకు సహాయ సహకారాలు అందించడానికి ఎవరు లేదు అని అనుకుంటుందేమో తప్ప, కానీ ఇక్కడ ఎప్పుడైతే వాళ్ళు సమ్మె చేస్తూ సమ్మెకు దిగినప్పుడు ప్రజలకు పట్టణంలో చేసే కార్యక్రమాలు వాటర్ అయితేమి, ఎలక్ట్రానిక్ సమస్యలు అయితేనేమి, ప్రజలకు తగ్గ సమస్యలన్నీ ఒకేసారి నిలబడిపోతే ఈ ఇబ్బంది ఎవరికి వస్తుంది? సామాన్య ప్రజలకు వస్తుంది. ఆ సామాన్య ప్రజలు గ్రహించినప్పుడు ఆ ప్రజలంతా ఒకే తాటిపై రోడ్డు మీదకి వస్తే ప్రభుత్వం స్పందించక తప్పదు.